హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అన్నమాట. సండే నేను వచ్చేసి రాగి సంకటి చేస్తున్నాను. సో నేను ఇదే ఫస్ట్ టైం అన్నమాట చేయడం అనేది. ఇంకా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేను కూడా ట్రై చేద్దాం అనేసి. ఇంక ఇప్పటికైతే కుదిరింది నాకు. నేను వచ్చేసి ఫస్ట్ ఒక కప్పులో సగం బియ్యం అయితే తీసుకున్నాను. ఇప్పుడు మీకు పిండి కొలత చూపిస్తున్నాను చూడండి. ఇదే కప్పులో సగానికి అయితే తీసుకున్నాను. అంటే మనం పిండి రెండింతలు ఎక్కువ తీసుకోవాలన్నమాట రైస్ మీద. సో ఈ కప్పుతోనే హాఫ్ అయితే నేను బియ్యం తీసుకున్నాను కదా, ఫుల్ కప్పు అయితే నేను ఇంకా పిండి అయితే తీసుకున్నాను. ఏ కప్పుతో పిండి అయితే తీసుకున్నానో అదే కప్పుతో 4 కప్పుల వాటర్ అయితే వేసుకున్నాను. ఇక్కడ ఈ వాటర్లో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చింది, అందుకే మీతో షేర్ చేస్తున్నాను. నాకు అలాగే ఫస్ట్ టైం ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళు ఇలా చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. సో ఇంకా నీళ్ళు పెట్టుకున్నాం కదా, 4 కప్పులు వాటర్ అయితే పెట్టుకున్నాం కదా, అవి కొంచెం మనకి కాగిన తర్వాత మనం కడుక్కొని నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. సో ఇవి బియ్యం మనకి మంచిగా ఉడికిపోవాలన్నమాట. సో మీరు రేషన్ బియ్యం తీసుకున్నా పర్లేదు, మీరు ఇంట్లో వాడే బియ్యం తీసుకున్నా పర్వాలేదు అన్నమాట. నేను వచ్చేసి రేషన్ బియ్యమే తీసుకున్నాను. ఇవి మంచిగా మనకి ఉడికిపోవాలి. అంటే మరీ అంత మెత్తగా ఏమి కాదు, జస్ట్ మనం తినే రైస్ ఎలా ఉడుకుతుందో సేమ్ అదే విధంగా ఉడికేంత వరకు మనం ఇలా ఉడికించుకోవాలి. నేను ముందే చెప్పాను కదా, కొంచెం సాల్ట్ అనేది వేసుకున్నాను, మీరు కూడా వేసుకోండి. ఆ క్లిప్ అయితే మిస్ అయ్యింది. సో ఇప్పుడైతే మనకి మంచిగా ఉడికిపోయింది కదా, ఇప్పుడైతే మనం పిండిని అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకుని ఇంకేమీ కదపకుండా మూత అయితే పెట్టేసుకోండి. నేనైతే మూత పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఈ మూత పెట్టేసుకుని తీసిన తర్వాత ఒక 2 నిమిషాలు అప్పుడు పిండిని ఒకే డైరెక్షన్లో అయితే మిక్స్ చేసుకోండి. మీరు మంచిగా మిక్స్ అయిపోతుంది అన్నమాట. సో నేను ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను, కానీ చాలా బాగా వచ్చింది. సో నేను కూడా యూట్యూబ్లో చూసే చేశాను, చాలా బాగా వచ్చింది, అందుకే మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం మీలో ఎవరైనా ట్రై చేసిన వాళ్ళైతే మన వీడియోస్ చూసి ట్రై చేయండి. ఖచ్చితంగా ఎలా వచ్చిందో మాత్రం కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి పూర్తిగా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మూత అయితే పెట్టేసుకోవాలి, గ్యాస్ ఆపేసుకొని. కొంచెం చల్లారిన తర్వాత కొంచెం మనం చేతికి నెయ్యి అయినా సరే ఆయిల్ అయినా సరే అప్లై చేసుకొని ఇలా బౌల్స్లో అయితే చుట్టేసుకోవాలి. చాలా ఈజీ అండి. నేను కూడా చాలా కష్టమేమో అనుకున్నాను, కానీ చేసేంత వరకు కూడా మనకు తెలియదు కదా అది కష్టమో సులువు అన్నది. సో నేను చేసిన తర్వాత చాలా ఈజీ అనిపించింది. ఇంకా మార్నింగ్ టిఫిన్ కింద అయితే నేను చేశాను అన్నమాట. దీంట్లోకి చికెన్ కర్రీ అయితే చేశాను విత్ ఆనియన్స్ అన్నమాట. సో చాలా బాగా వచ్చింది, ఇంకా టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంది. సో మేమందరం కూడా ఫుల్గా తిన్నాము. ఇంకా సండే స్పెషల్ అంటే మా ఇంట్లో మీ అందరికీ తెలుసు బిర్యానీ ఖచ్చితంగా ఉంటుంది మా ఇంట్లో సండే. ఇంకా బిర్యానీ కూడా చేశాను నేను. అలాగే రాగి సంగటి చికెన్ కర్రీ చేశాను అన్నమాట. మీరు రాగి సంగటి చికెన్లోకి, మటన్లోకి, అలాగే నాటుకోడిలోకి కూడా తినొచ్చు. ఇంకా సూపర్గా ఉంటుంది అన్నమాట కాంబినేషన్ వచ్చేసి. ఇంక ఇది ఒకటి మిగిలిందన్నమాట. మా పండు బయటికి వెళ్ళాడు, వచ్చిన తర్వాత తింటాడు, వాడికి చాలా బాగా నచ్చింది.
సో మీరు కూడా ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఎలా వచ్చింది అన్నది. సో నేను ఫస్ట్ టైమే చేశాను కానీ చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ టైం రైస్ వేయకుండా కూడా ట్రై చేసి మీతో షేర్ చేస్తాను ఖచ్చితంగా. ఇంకా చికెన్ కర్రీ అన్నమాట. So with onions. ఇంకైతే సండే బ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ అంటే సోమవారం బ్లాగ్ కూడా ఇందులోనే షేర్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి, చాలా నచ్చుతుంది మీకైతే. ఇంకా సోమవారం అయితే మేము కూరకైతే కారం ఆడించేసాను కానీ పచ్చడికైతే నేను ఆడించలేదు కదా. సో సోమవారం అయితే మేమైతే కాయలు ఎంచుకున్నాము, అంటే మిరపకాయలు. సో అందరం కూడా ఒక చోట వేయించేసుకొని ఇంకా వాటికి ముచ్చుకులు అవి అన్నీ తీసేసుకున్న తర్వాత నేను మధ్యాహ్నం నుంచి అయితే షాపింగ్కి అయితే వెళ్ళాను. షాపింగ్ ఎందుకు అంటే కనుక మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను ఎందుకు అన్నది. సో ఇక్కడ వచ్చేసి రిలయన్స్లోకి వచ్చాము, రాజమండ్రి రిలయన్స్లోకి వచ్చాము. రాజమండ్రి రిలయన్స్లో నేనేమి కొన్నాను అన్నది మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను, చూసేయండి. షాప్ అంతా తిరిగిన తర్వాత నేను ఒకే ఒక ఐటెం కొన్నాను, డ్రెస్సెస్ కాకుండా. ఇంకా డ్రెస్ కాకుండా ఇంకేం ఐటెం కొన్నానంటే చివరిలో చూడండి. సో ఇంకా నేను మా బావ ఇద్దరం కలిసి వెళ్ళాము. ఇంకా షాప్ అంతా కూడా తిరిగేసాము. అంతా తిరిగి ఒకటే ఒకటి కొన్నాను నేను. ఆడవాళ్ళమండి మనం, మనకి ఏది కావాలో మనం అదే తీసుకుంటాము, అనవసరంగా అబద్ధం చేసుకుంటారు మనల్ని. సో ఎందుకు ఏమి తీసుకున్నప్పుడు అన్నీ చూడడం అంటే చూడాలండి, ఎక్కడ ఏ ఆఫర్ ఉందో చూస్తేనే కదా తెలిసేది. వాళ్ళకి ఏం తెలుస్తుందో చెప్పండి. మనం ఆడవాళ్ళం కదండి, ఎక్కడ రీజనబుల్ కాస్ట్ ఉంటుందో అక్కడ ఖచ్చితంగా మనం ఉండాలి. సో నేనైతే జస్ట్ సరదాగా ఫన్నీగా మాట్లాడుతున్నాను, స్ట్రైట్గా మాట్లాడుతుంటే నచ్చట్లేదు. నిజంగానే కదండి, మరి నిజమే చెప్తాం మనము. కాకపోతే ఏంటంటే అన్నీ తిరిగి చూస్తేనే కదా ఏది ఏ కాస్ట్లో దొరుకుతుందో అనేది తెలియడానికి. సో నేనైతే అంతా వెతికి ఎక్కడ కాస్ట్ తక్కువ ఉంటే అక్కడైతే నేను ఖచ్చితంగా తీసుకుంటాను. ఇప్పుడు కూడా ఆఫర్లో అలానే తీసుకున్నాను ఇది కూడా. సో ఆఫర్ చూసి అయితే నేను ప్రతిదీ తీసుకుంటాను. సో ఇంకా వచ్చేస్తుంటే ఇంకా కరెక్ట్గా మా ఊరు వచ్చేసాము. ఇంకా వచ్చేస్తుండగా ఇంకా గాలిదుమ్ము అయితే స్టార్ట్ అయిపోయింది. అయ్యో ఇంటికి వెళ్ళే వరకు వర్షం రాకుండా ఉంటే బాగుండు అనుకున్నాను. జస్ట్ గాలి మాత్రమే స్టార్ట్ అయింది. ఇంటికి వచ్చిన తర్వాత అయితే లైట్గా చినుకులు కూడా పడినాయి, అది కూడా చూపిస్తాను చూసేయండి. ఇంకా గాలిదుమ్ము అయితే వచ్చి ఇంకా లైట్గా చినుకులు అయితే పడినాయి, మరీ ఎక్కువ ఏమీ కాదులేండి, జస్ట్ ఏదో పడ్డానన్న పేరుకి పడిందన్నమాట. సో ఇంక ఇప్పుడైతే చూడండి వాతావరణం అంతా మంచిగా కూల్గా అయిపోయింది. ఇంకా చాలా చల్లగా గాలి అనేది వేస్తుంది అనమాట. ఎక్కడో గట్టిగా కురిసింది వర్షం అయితే. ఇంకా తాటి చెట్లు పూత అయితే వర్షం పడినట్టే పడింది, అదంతా కూడా చాలా ఎక్కువగా పడింది అనమాట. మీకు మార్నింగ్ వీడియోలో చూపిస్తాను చూడండి ఎంత తుక్కు అయితే వచ్చిందో. అసలు భలే పడింది, పైనుంచి అలా వర్షం పడినట్టే అనిపిస్తుంది అనమాట. సో ఇంకా నేనైతే ఇంకా షాపింగ్ అంతా తిరిగి నేను ఏం తీసుకున్నాను అన్నది చూపించేస్తాను. ఇంకా బయట అయితే చూసారు కదా, ఇంకా ఇలా మొత్తం అంతా కూడా కూల్ అయిపోయింది. ఇంకా గాలి అయితే వేస్తుంది అన్నమాట, ఇంకా మెరుస్తుంది, ఇంకా ఎక్కడో గట్టిగానే కురుస్తుంది వర్షం అయితే. మాకు ఏంటంటే కనుక ఒకరోజు ఏ టైంకి అయితే వచ్చిందో మళ్ళీ రేపు అదే టైంకి అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది అనమాట. వస్తే అలా వస్తుంది, లేదంటే లేదు. ఇంకా అయితే మంచిగా చినుకులు అయితే పడిపోతున్నాయి, మరీ ఎక్కువేమి కాదులేండి, జస్ట్ పడ్డానన్న పేరుకి మాత్రమే వచ్చింది వర్షం అయితే. మా చిమ్మి చూడండి చల్ల చల్లగా ఉండి ఎలా తోలుతుందో కింద అయితే. ఇంక ఇప్పుడైతే ఇంక లేట్ చేయకుండా నేను ఏం తీసుకొచ్చానో చూపించేస్తున్నాను చూసేయండి. ఇంక నేనైతే పేస్ట్ తీసుకున్నానండి. సో పేస్ట్ ఎందుకు తీసుకున్నాను అంత దూరం వెళ్ళానంటే, ఎలాగ మేము షాపింగ్కి వెళ్ళాము, డ్రెస్సెస్ అయితే తీసుకున్నాము. ఇంకా పక్కనే కదా గ్రోసరీస్ అనేవి. ఇంకా నాకైతే ఇంట్లో పేస్ట్ అయితే లేదు. సో నేనైతే అందుకని పేస్ట్ అయితే తీసుకున్నాను. ఇది అయితే ఇంకా ఆఫర్లో వచ్చిందన్నమాట, మనకి 100 రూపీస్ ఆఫర్ అన్నమాట ఇది. సో ఇది వచ్చేసి 100 రూపీస్ అయితే కాదు, దీనికి 100 రూపీస్ డిస్కౌంట్ పోయిందన్నమాట. ఇది వచ్చేసి 3 పీస్ సెట్, మొత్తం 3 పీసులు కలిపి ఇంకా 450 గ్రామ్స్ అన్నమాట. సో ఒక్కొక్కటిగా 150 గ్రామ్స్ ఇది. ఇంకా అందుకనే ఆఫర్లో మంచిగా వచ్చినాయి కదా 3 సెట్స్ అనేసి ఇంకా నేనైతే తీసుకున్నాను. మా బావ ఏంటంటే ఇంత దూరం వచ్చి తీసుకోవాలా మనకి దొరకదా అనేసి అంటారు. కాదండి, అసలు మనలో మనమాట మనం పని కట్టుకుని అయితే వెళ్ళలేదు కదా, షాపింగ్కే వెళ్ళాము, ఆ పక్కనే కదా. అందుకని నేనైతే ఏదైతే లేదో అది మాత్రమే తీసుకున్నాను. ఏమంటారు చెప్పండి మీరు? మనం పని కట్టుకుని వెళ్ళి తీసుకుంటే అనుకోవచ్చు, లేదు కదా. సో ఇంకా నాకు ఏదైతే అవసరమో నేను అది మాత్రమే తీసుకున్నాను. సో ఈ 3 కలిపి నేను 3 నెలలు రావాలని మా పిల్లలతో చెప్తున్నాను, పక్కనే ఉన్నారు వాళ్ళు. ఇంకా అలా నా వంక చూసి నవ్వుతున్నారు అనమాట. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే లైక్ చేసండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఇంతకీ దీని కాస్ట్ ఎంత పడిందో చెప్పలేదు కదా, 320 అయితే పడింది అన్నమాట. సో ఇంకా దీని అసలు కాస్ట్ వచ్చేసి 420, 100 రూపీస్ అయితే డిస్కౌంట్ పోయింది. సో మొత్తానికైతే 320 రూపాయలకి వచ్చింది నాకు. సో రీజనబుల్ కాస్టా కాదో మీరు కామెంట్ చేసి చెప్పండి. ఇంకైతే ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. చూసారు కదా, మా పిల్లలిద్దరూ నా పక్కనే ఉన్నారు వీడియో తీసుకుంటూ ఉంటే. సో ఇంకా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. నెక్స్ట్ వీడియోలో స్పెషల్ ఉంది, అదేంటనేది.